రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా చతికిలబడిపోయింది. అభివృద్ధి రివర్స్లో నడుస్తుంది. దానికి ఈ రంగం ఆ రంగం అని ఏమీ లేదు, సకల రంగాలు తిరుగుదారిలోనే పయనిస్తున్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారుతుంది రోజు రోజుకు. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ఎట్లా దిగజారుతుందో రాష్ట్ర ప్రజల ఆర్థిక పరిస్థితి అంతకంటే ఎక్కువ దిగజారుతుంది. అభివృద్ధికి సూచికలు అనుకున్న అనేక రంగాలు అధాపాతాలకు పడిపోతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న వాళ్ళకి, రేవంత్ రెడ్డి అండ్ గ్యాంగ్కి పరిపాలన పైన పట్టు లేదు, ప్రజల పట్ల కమిట్మెంట్ లేదు. ఈ రాష్ట్రం నాది, ఈ రాష్ట్రానికి ప్రజలు నన్ను ట్రస్టీగా పెట్టినరు, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిని నా చేతిలో పెట్టినరు అన్న సోయి లేకుండా కేవలం నా కుటుంబ ఆస్తిని, నా బంధువులు మిత్రుల ఆస్తిని పెంచుకోవడం కొరకే నాకు ఈ అధికారం ఇచ్చిన పద్ధతుల్లో పరిపాలన సాగుతుంది రేవంత్ రెడ్డి ఆయన మంత్రుల పనితీరు చూస్తే. ఏ మంత్రికి ఏ శాఖ పట్ల అవగాహన లేదు, కనీసం సమీక్ష చేసిన వాడు కూడా లేడు ఎవరు ఇప్పటికీ. ఆ శాఖల యొక్క ప్రాధాన్యతను బట్టి సమీక్షలు చేయాల్సి ఉంటుంది. 15 రోజులకు ఒకసారా, నెల రోజులకు ఒకసారా, 2 నెలలకు ఒకసారా, 3 నెలలకు ఒకసారా, ఎవరు కూడా లేరు. పైగా ఏదైనా సమస్య ఎదురైతే, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సమస్య ఎదురైతే దాన్ని పరిష్కరించే బదులు దాని పరిష్కారానికి ప్రయత్నం కూడా చేయకుండా జరిగేది జరుగుతుంది లెమ్మని చెప్పి గాలికి వదిలేస్తూ దాన్ని పక్కదారి పట్టించడం కొరకు, విషయాన్ని దారి మళ్లించడం కొరకు లేని చిల్లర మాటలు మాట్లాడుతూ ఏదో కొత్త సమస్య ఉంది అని చెప్పి సృష్టిస్తూ మీడియాలో దాన్ని ప్రముఖంగా వచ్చేటట్లుగా ప్రభావితం చేస్తూ పరిపాలన కొనసాగుతుంది. వాళ్ళే తీసుకొచ్చి పెట్టిన సమస్యలు కావచ్చు, వాళ్ళ తెలివి తక్కువతనంతోనో అజ్ఞానంతోనో లేదా వాళ్ళ ధనదాహంతోనో తెచ్చిన సమస్యలు కావచ్చు, హైడ్రా లాంటివి, మూసీ లాంటివి, లగచర్ల లాంటివి, లేదా అనుకోకుండా వచ్చిన సమస్యలు, లేదా వాళ్ళ నిర్లక్ష్యం వల్ల వచ్చిన ఎస్ఎల్బిసి లాంటి సమస్యలు కావచ్చు. ఇవి వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోలేక, వాటి సమర్థవంతంగా పరిష్కారాన్ని వెతకలేక ఇతరులపైన నిందలేసుడు, పచ్చి అబద్ధాలు మాట్లాడుడు, ఆ సమస్య యొక్క గ్రావిటీని బట్టి, దాని తీవ్రతను బట్టి వీలైతే బూతులు మాట్లాడుడు, దీని ద్వారా దాంట్లో నుంచి వెళ్ళి బయటపడుతున్నామని అనుకుంటున్నారు. ఆ ఒక్కటే సూత్రాన్ని నమ్ముకున్నాడు. సంవత్సరంన్నరగా పోలీసు మొదలు సంవత్సరం పైగా పోలీసులు వాడే ప్రయత్నం చేసిండు. పోలీసులు ప్రజలను ఆపలేరని, ప్రజా ఉద్యమాలను ఆపలేరని, ప్రజల గొంతుకల్ని ఆపలేరనేది అర్థమైంది. ప్రతిపక్ష నాయకుల్ని కూడా ఆపలేరనే విషయాన్ని అర్థమైంది. ఇక కేవలం పక్కదారి పట్టించడం, ప్రజల్లో లేని దాన్ని ఏదో కొత్తదాన్ని సృష్టించడం, చిల్లర మాటలు, వెకిలి మాటలు, బూతులు దాంట్లోనే మాట్లాడడం మొదలుపెట్టినాడు. వాస్తవానికి ఎస్ఎల్బిసి ఘటన పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే జరిగింది. పూర్తిగా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. ఆ పని ప్రతిరోజు కూడా దానికి సంబంధించిన అనేక శాఖలు, భూగర్భానికి సంబంధించిన పరిశోధనలకు సంబంధించిన శాఖలు, రాళ్ళు, గుట్టలు, పర్యావరణం, వాటికి సంబంధించిన అనేక విభాగాలు, కేంద్రం ఆధీనంలో ఉండే అనేక సంస్థలు, నిపుణుల నుంచి వెళ్ళి అనుమతులు తీసుకొని చేయవలసిన పనిని ఆ రకంగా లేకుండా ఆదర బాదరగా వీళ్ళ మాటలు ఎట్లా చిల్లరగా ఉంటాయో, ఎంత దుర్మార్గంగా ఉంటాయో, ఎంత బూతులుగా ఉంటాయో, అదే పద్ధతిలో ఆ పనిని కూడా అంత బూతుగా చేసిండ్రు. అక్కడ పనిచేస్తానికి కార్మికులు ఉన్నారని, వాళ్ళ ప్రాణానికి ప్రమాదం ఉంటుందన్న సోయి కూడా లేకుండా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే జరిగింది. జరిగిన తర్వాత కూడా ఈ రోజుకి 10 రోజులైనా ఇంకా ఒక్క పైసా పురోగతి లేదు, ఒక్క పైసా పురోగతి లేదు. ఏమనంటే మా మంత్రులు ఆనే ఉన్నారు, మా మంత్రులకు మిలిటరీల చుట్టాలు ఉన్నారు, దోస్తులు ఉన్నారు, వాళ్ళని తెచ్చి పని చేయిస్తున్నారు. చిల్లర మాటలు. మన దోస్తులు చుట్టాలు చేయరు పనులు. సంస్థలు, దానికి సంబంధించిన ప్రత్యేకమైన సంస్థలు ఉంటాయి, అవి చేస్తాయి పనులు, ప్రభుత్వ పనులు. నీ ఇంట్లో పెండ్లు అయితే వచ్చి చేస్తాడు నీ చుట్టపోవడం, నీ దోస్తు. కానీ అది కాదు. ఓ ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు సోయి ఉండాలి. ఆ ముఖ్యమంత్రి హోదాలో లేవని ప్రజలు అనుకుంటున్నారు నీ మాటల్ని బట్టి. సరిపోవట్లేవు అని మాట్లాడుతున్నారు ప్రజలు. నీ మాటల వల్ల చెప్పుకుంటున్నావు అది నువ్వు. ఇంకా దాంట్లో చిల్లర వేషం.
Srisailam left bank hydel power హౌస్లో ప్రమాదం జరిగితే పోలేదు ఎవరు, సిగ్గుండాలి మాట్లాడడానికి ఆ మాట. ఇన్సిడెంట్ జరిగింది 10 గంటల 9 నిమిషాలకైతే రాత్రి 15-20 నిమిషాలు మాకు సమాచారం వస్తే నేను డైనింగ్ టేబుల్ మీద ఉన్న నైటు కరెక్ట్గా 10 గంటల 29 నిమిషాలకు నాకు సమాచారం వచ్చింది. 10:35కు బయలుదేరి వెళ్ళిపోయినాను నేను మంత్రిగా. సీఎండి ప్రభాకర్ రావు పాప ఆయన 70 ఏళ్ళ వయసు పైన ఉన్నా ఆయన మేము వెళ్తాం సార్, మేము మీరు ఎందుకు అంటే కూడా లేదు లేదు వెళ్దాం, మనం ధైర్యం ఇవ్వాలి, అక్కడ ఏముందో తెలుస్తలేదు అంటున్నారు. మరి ఏం జరిగినా క్యాజువాలిటీ ఏంటి అంటే ఇంకేం అర్థం కావట్లేదు సార్, యాక్సిడెంట్ అయింది లోపట, ఫైర్ యాక్సిడెంట్ అయింది, పొగలు వస్తున్నాయి బాగా, సమాచారం రావడం లేదు. ఎందుకు అనంటే పవర్ ఉంటే ఇంకెక్కువ ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే షట్ డౌన్ చేస్తారు, చీకటి ఉంది, పొగలు కమ్ముకునే మొత్తం అని చెప్తున్నారు. చదో వెళ్దాం పదని చెప్పి రాత్రి 2:30 చేరుకున్నాం వాడికి. అన్ని రికార్డ్స్ ఉన్నాయి అక్కడ. పోతూ పోతూనే నేను కలెక్టర్ని ఎస్పీని అలర్ట్ చేసినా వాళ్ళు కూడా చేరుకున్నారు. నిమిషం నిమిషం అది రిపోర్ట్ ఉంది, ఉంటుంది ఎక్కడైనా తీసుకో. 24 గంటలు తిరగక ముందే డెడ్ బాడీస్ రికవరీ చేసినాం, కుటుంబాలకు అప్పచెప్పినాం, వాళ్ళకి కావాల్సిన కోటి రూపాయలు పైగా ఆ కుటుంబాలకి సహాయం అందించినాం, ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చినాం. నువ్వు వచ్చేదో చిల్లర వేషాలు వేస్తుంటే శివరాజకీయాలు చేయబోతే తీసి లోపడేసినట్టున్నారు నేను. అది మా దృష్టికి కూడా రాలేదు, తర్వాత చెప్పాను. ఎందుకంటే నీ ప్రవర్తన ఎప్పుడు అంతే కదా చిల్లరగా. ఇక ప్రాజెక్ట్ ఇంతో రికవరీ చేయలేదని మాట్లాడండి, సిగ్గుండాలి మాట్లాడడానికి కొంచెమన్నా. 2 నెలల్లో 3-4 యూనిట్లు పూర్తి చేసినాం, 3-4 నెలల్లో మొత్తం ప్లాంట్ను రివైవల్ చేసినాం. ఇప్పటి వరకు ఎన్ని వేల మిలియన్ యూనిట్లు పవర్ ఉత్పత్తి అయిందో తీ లెక్క తీ చెప్పు, నువ్వే చెప్పు. నా దగ్గర ఉన్న లెక్కలు నేను చెప్పా. ఎప్పుడు ఇన్సిడెంట్ అయింది, ఇన్సిడెంట్ అయిన ఎన్ని గంటల్లో రికవరీ అయింది, తర్వాత ఎన్ని రోజుల్లో పునరుద్ధరణ జరిగింది, ఎన్ని వేల మిలియన్ యూనిట్లు ఇప్పటివరకు ఉత్పత్తి చేసింది. 22-23లో పీక్లో 6,000 మిలియన్ యూనిట్లు ఉత్పత్తి చేసిన ఒక సంవత్సరంలో. ఇప్పుడు కూడా చేయలేకపోతున్నారు. ఈ సంవత్సరం దానికి సగం కూడా చేయలే. లెక్కలు చెప్పు, నువ్వే చెప్పు. కేసీఆర్ గారి ఉత్తర్వుల మేరకు నిమిషాల మీద వెళ్ళి రోజులు నెల లోపలే పూర్తి చేసినాం అంత స్పీడ్గా. ఆగిపోయిన యూనిట్ సంవత్సరం అయింది, వచ్చి 15 నెలలు అయింది, పీకలేకపోయినాం ఇప్పటికి కూడా. ఇంకా దాన్ని ఇంకొకటి మళ్ళీ తర్వాత చెడిపోతే చిల్లర వేషాలు చిల్లర రాజకీయాలు మీరు చేస్తున్నారు. 10 రోజుల తర్వాత పోయి ఓ చిల్లర మాటలు మాట్లాడి కేసీఆర్ గురించి వెళ్ళి ఎప్పుడు పొద్దున్న లేస్తే కేసీఆర్ గురించి ఏడుస్తూ, ఏం లేదు, చాలా స్పష్టంగా కనబడుతుంది వీళ్ళ చేతగాంతనం, వీళ్ళ పని విధానం. ఇప్పటి వరకు ఏం జరిగిందో చెప్పలేకపోతున్నారు. మనుషులు బతుకున్నారా లేరా, ఏం జరిగింది, వార్తలు వచ్చినాయి. వాస్తవానికి కేంద్రం నుంచి వచ్చిన సంస్థ అదేదో సంస్థ గుర్తించింది, శవాలు ఉన్నట్టు మట్టి దిబ్బల కింద ఉన్నాయని చెప్పి చెప్పింది అని చెప్పి మీ మీడియాలోనే స్క్రోల్స్ వచ్చినాయి. గంట సేపట్లోనే మళ్ళీ వాటిని బంద్ చేయించారు. నిన్న రేవంత్ రెడ్డి వెళ్తే 89 పట్టుకున్నట్టుగా తీసినట్టు చెప్తాడేమనుకున్నాం. దేనికి దాచిపెడుతున్నారు అసలు? ఎందుకు ఈ రహస్యం? వచ్చిన నిపుణులను కూడా పనిచేయనిచ్చే పరిస్థితిలో లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. వచ్చిన నిపుణులను కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా పని చేయనివ్వడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు నేరస్తులుగా తేల్తారు కాబట్టి ఏదో దాచిపెడుతున్నారు శ్రీశైలంలో. దీనిపైన అసలు విచారణ జరగాలి. జరిగిన దానికి ఎవరు బాధ్యులు, ఎందువల్ల జరిగింది, జరిగిన 10 రోజుల నుంచి వెళ్ళి మళ్ళీ ఏం జరుగుతుంది, ఎందుకు నిపుణులు ఇస్తున్న నివేదికల్ని బయట రానియకుండా ఆపుతున్నారు, దీని వెనకాల ఏదో రహస్యం ఉంది, ఇది కూడా బయటికి తేలాలి. ప్రజలకు అనుమానాలు ఉన్నాయి ఇవన్నీ కూడా. నాకు అనేక మంది మీడియా మిత్రులు నాతో మాట్లాడి చెప్తున్నారు, అన్న వాళ్ళు నిపుణులు వచ్చిర్రు, బయటకు వచ్చి చెప్తేనే మేము పెట్టినాం, స్కూల్స్ ఇచ్చినాం, గంట తర్వాత పిలిచి కలెక్టర్ ఎస్పీలు పిలిచి వద్దు అది బంద్ చేయండి, లేకపోతే మేము యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు, పైనుంచి ఆదేశాలు వచ్చినాయని చెప్పి అని. ఏం జరిగింది మరి? నిన్న ముఖ్యమంత్రి పోయి చూడు 24 గంటలు దాటింది, ఇంకెప్పుడు డిక్లేర్ చేస్తారు? ఎందుకు చెప్తలేరు? ఏం హర్షం చేయదలుచుకున్నారు అక్కడ? ఏ నిజాలు ఏ వాస్తవాలు దాచిపెట్టదలుచుకున్నారు? అది జరుగుతుంటే ఒకవైపు ఎన్నికల పర్యటనలో పోయి, ఢిల్లీ పర్యటనలో పోయి సిగ్గు లేకుండా 10 రోజుల తర్వాత పోయి నిన్న చిల్లర మాటలు మాట్లాడొచ్చి చిల్లర గంతులు వేస్తున్నావు. ఇంకా ఒకటి స్పష్టంగా కనబడుతుంది మనకు, ఢిల్లీ వైపు నుంచి వెళ్ళి కూడా ఏ మాత్రం వీళ్ళ చర్యలపైన ఎటువంటి విచారణలు కానీ ఇంకోటి కానీ చేస్తామన్నట్టుగానో ఇంకోటి అన్నట్టుగానో ఎక్కడ కూడా వస్తలేదు ఒక వార్త బీజేపీ నాయకుల నుంచి. పైగా నేను మీడియా మిత్రులు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రాజకీయ నాయకులకు కూడా, పార్టీలకు కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో సహా అందరికీ కూడా, గత 4-5 రోజులుగా చూడండి, ఎప్పుడైతే ఢిల్లీ పోయి రేవంత్ రెడ్డి మోడీతో మాట్లాడొచ్చిండో తెల్లవారి నుంచి ట్రెండ్ మార్చిండు. కిషన్ రెడ్డి మీద దాడి చేస్తున్నాడు, బండి సంజయ్ మీద దాడి చేస్తున్నాడు, మోడీకి కితాబిస్తున్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఎట్లయితే గ్రూప్ తగాదాలు ఉంటాయో తెలంగాణలో కూడా మోడీ టీం మధ్యన తగాదాలాగా కనబడుతుంది. కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి పంచాయతీ Modi A team B team panchayat లాగా కనబడుతుంది. తెలంగాణ రాజకీయ నాయకులు, కార్యకర్తలు, విశ్లేషకులు ఎవరికైనా ఈజీగా అర్థమవుతున్న విషయం. మోడీకి కితాబిస్తూ కిషన్ రెడ్డి పైన ఇంకా ఇతర బీజేపీ నాయకుల పైన దాడి చేయడం అంటే ఇది స్పష్టంగా మోడీకి ఏజెంట్గానే ఉన్నాడనే మాట. ఎప్పటికైనా మోడీ మనిషిగా రేవంత్ రెడ్డి ఇక్కడ ఈ తెలంగాణలో ఉంటాడు అనేది స్పష్టంగా కనబడుతుంది ఆ మాటల్లో. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏమర్థం చేసుకుంటున్నారో, ఆ రాహుల్ గాంధీకి ఏమర్థమవుతుందో, రాష్ట్ర బీజేపీ శ్రేణులకు కూడా ఏమర్థమవుతుందో చూడండి. మోడీ దగ్గర నుంచి బయటకు వచ్చిన మరుక్షణం నుంచే మొదలైంది, ఢిల్లీ చిట్చాట్తోనే మొదలైంది. ఏ రహస్య ఒప్పందం చేసుకొని వచ్చిండు? వాస్తవానికి ఎస్ఎల్బీసీ ఘటనలో విచారణ మొదలు పెడితే ముఖ్యమంత్రి కూడా ఇరుక్కుంటాడు. సరే, అందులో ఏం జరిగింది, మరి దేనికి దేనిస్తలేడు, విషయాలు ఎందుకు బయటికి రాణిస్తలేడు? మోడీ ఇస్తానంటే కిషన్ రెడ్డి అడ్డుకుంటే ఆగుతుందా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా అర్థం చేసుకోండి, ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుతున్నాడు. మోడీకి వ్యతిరేకంగా, బీజేపీ వ్యతిరేకంగా కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి పిలుపులో కూడా సిబిఐ ఆఫీసు ముందట ధర్నాకు పొమ్మనంటే పోయి మోడీ మీద మాట్లాడి వదిలిపెట్టి కేసీఆర్ మీద మాట్లాడొచ్చిండు. రాజ్భవన్కి యాత్ర చేస్తే మోడీ మీద మాట్లాడకుండా కేసీఆర్ మీద మాట్లాడొచ్చిండు. ఈ 4 రోజులుగా కొత్త ట్రెండ్ మొదలుపెట్టిండు.
కిషన్ రెడ్డి పైన, ఇతర బీజేపీ నాయకులు, రాష్ట్ర బీజేపీ నాయకుల పైన. కేవలం పదవిని కాపాడుకోవడం కొరకు, సంపాదించుకుంటున్న ఆస్తులు కాపాడుకోవడం కొరకు మోడీ భజన చేస్తూ బహిరంగంగానే నిసిగ్గుగా దొరికిపోతున్నాడు.